కీర్తనల గ్రంథము డెబ్భై ఒకటవ అధ్యాయము ఎహోవా నేను నీ శరణు జొచ్చి చొచ్చియున్నాను నెన్నడును సిగ్గుపడనీయకుము నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము నన్ను విడిపింపుము నీ చెవియొగ్గి నన్ను రక్షింపుము నేను నిత్యము చొచ్చునట్లు నాకు దుర్గముగా ఉండుము నా శైలము నా దుర్గము నీవే నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు నా దేవా భక్తిహీనుల చేతిలో నుండి నన్ను రక్షింపుము కీడు చేయువారి పట్టులో నుండి బలాత్కారుని పట్టులో నుండి నన్ను విడిపింపుము నా ప్రభువా యహోవా నా నిరీక్షణాస్పదము నీవే బాల్యము నుండి నా ఆశ్రయము నీవే గర్భవాసి నైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే నిన్ను గూర్చి నేను నిత్యము స్థుతిగానము చేయుదును నేను అనేకులకు ఒక వింతగా ఉన్నాను అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము నా శత్రువులు నన్ను గూర్చి మాటలాడుకొనుచున్నారు నా ప్రాణము కొరకు పొంచియున్నవారు కూడి ఆలోచన చేయుచున్నారు దేవుడు వాని విడిచెను తప్పించు వారెవరనూ లేరు వాణ్ణి తరిమి పట్టుకొనుడి అని వారనుకొనుచున్నారు దేవా నాకు దూరముగా ఉండకుము నా దేవా నా సహాయమునకు త్వరపడి రమ్ము నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నశించుదురుగాక నాకు కీడు చేయ జూచువారు నిందపాలై మానభంగము గాక నేను ఎల్లప్పుడూ నిరీక్షింతును నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును అవి నాకు ఎన్నసక్యము కావు ప్రభువైన ఎహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలు పెట్టెదను నీ నీతిని మాత్రమే నేను వర్ణించెదను దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చితిని దేవా తరమునకు నీ బాహుబలమును గూర్చియుట్టబోవు కొట్టబో వారికందరికీ నీ శౌర్యమును గూర్చి నేను తల నెరసి వృద్ధునై ఉండు వరకు నన్ను విడువకుము దేవా నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసినవాడా నీవు మరల మమ్ము బ్రతికించెదవు భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరల మమ్ము లేవనెత్తెదవు నా గొప్పతనమును వృద్ధి చేయము నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగజేయము నా దేవా నేను కూడా నీ సత్యమును బట్టి స్వరమండల వాద్యముతో నిన్ను స్థుతించెదను ఇస్రాయేలు పరిశుద్ధ దేవా సితారాతో నిన్ను కీర్తించెదను నేను నిన్ను కీర్తించున్నప్పుడు నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయను నాకు కీడు చేయ చేయజూచువారు సిగ్గుపడి ఉన్నారు వారు అవమానము పొంది ఉన్నారు కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును